Kolikapudi Srinivasa rao ఈయన ప్రజెంట్ తిరువూరు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నాడు. ఈయన అసలు నియోజకవర్గం తాడికొండ నియోజకవర్గం. మరి టికెట్ల పంపిణీ భాగంలో ఈయనకి తిరువూరిని కేటాయించారు. కొలికపూడి శ్రీనివాస్ కోసం మనం చెప్పుకున్నప్పుడు ఈయన చాలా తెలివైనటువంటి వాడు. ఈయన సివిల్స్కి ట్రైనింగ్ ఇచ్చేటువంటి ఇన్స్టిట్యూట్లో మరి ఒక సార్ కింద పనిచేసేవాడు. ఈయన చాలా అనుభవం గల వ్యక్తి, సబ్జెక్ట్ పరంగా చాలా నాలెడ్జ్ గల వ్యక్తి. అయితే ఈయన్ని తిరువూరు పంపించారు. తిరువూరు పంపితే ఆటోమేటిక్గా తిరువూరులో మరి నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గం అయినప్పటికీ అక్కడ కమ్మ సామాజిక వర్గం వారే పెత్తనం చేస్తారు. తెలుగుదేశం పార్టీ వస్తే కమ్మ సామాజిక వర్గం వారు పెత్తనం చేస్తారు. అదేవిధంగా అక్కడ ఉన్న పరిస్థితులను మనం గమనించుకున్నప్పుడు ఈయన కొత్తగా వెళ్ళాడు కాకపోతే అందరు ఎమ్మెల్యేలా ఉండదు కదా, ఈయన కొంచెం చదువుకున్నవాడు కాబట్టి కొంత స్వతంత్రంగా వ్యవహరిస్తున్నారు. స్వతంత్రంగా వ్యవహరించడం, అన్ని విషయాలు కొంచెం ఎమ్మెల్యే దృష్టిలోకి రావాలని ఆ డిపార్ట్మెంట్లని, పోలీసుల్ని అందరినీ కూడా ఈయన ఆర్డర్ చేయడం అక్కడ ఉన్నటువంటి సామాజిక వర్గం తట్టుకోలేకపోతుంది. ఎందుకంటే ఎస్సీ సామాజిక వర్గాల్లో మేమే పెత్తనం చేయాలి, మా ఓట్లు ఎక్కువ, మేము డబ్బులు ఇచ్చి మేమే గెలిపించాం, మేము గెలిపించకపోతే అతనికి అసలు ఎమ్మెల్యే ఎక్కడ అవుతాడు, మాది పెత్తనం అంటారు. అందువల్లే ఒక్కసారి ఎమ్మెల్యేగా అయిన ఎస్సీ ఎమ్మెల్యేలు చాలామంది నెక్స్ట్ వచ్చినప్పటికీ మారిపోతూ ఉంటారు. ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు ఎవరిని ఎమ్మెల్యేలుగా ఉంచరు. ఎందుకంటే ఈ ఎమ్మెల్యే మాకు ఉంటే టికెట్ వద్దంటారు జనాలు, మాకు ఎమ్మెల్యే ఉంటే మేము పని చేయమని చెప్తారు, బెదిరిస్తారు, బ్లాక్మెయిల్ చేస్తారు పార్టీని. దాంతో చాలామంది ఎమ్మెల్యేలు మార్చేస్తారు. జగన్మోహన్ రెడ్డి కూడా చాలామంది ఎమ్మెల్యేలు మార్చేయడం కారణం అదే. ఎందుకంటే పెత్తనం కావాలని కోరుకుంటారు వాళ్ళు. వాళ్ళ ఎమ్మెల్యేలు కాకపోయినప్పటికీ ఎమ్మెల్యేలా వ్యవహరించాలి, సూడో ఎమ్మెల్యేలా వ్యవహరించాలి, ఎమ్మెల్యేని డమ్మీ చేయాలన్నటువంటి ఆ దృక్పథంతో చాలామంది ఉంటారు. ఆ సామాజిక వర్గంలో ఉన్న వాళ్ళు ఉంటారు. ఏ సామాజిక వర్గం కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఒక రకంగా ఉంటుంది, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక రకం ఉంటుంది, ఉత్తరాంధ్రాల్లో ఒక రకం ఉంటుంది, రాయలసీమలో ఒక రకంగా ఉంటుంది. ఇక్కడ బలమైన సామాజిక వర్గం ఏది ఉంటే అదే పెత్తనం చేయాలని చూస్తారు ఎస్సీ నియోజకవర్గాల్లో. కొంతమంది వాళ్ళతో బెండ్ అయిపోయి వాళ్ళకు అనుగుణంగా మరి చేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళని ఎప్పుడు కూడా పదవుల్లో ఉంచుతారు. దీర్ఘకాలికంగా చేస్తున్నారంటే అక్కడ సామాజిక వర్గం వాళ్ళకి వాళ్ళ ప్రయారిటీ ఇచ్చి అలాగా వాళ్ళకి బెండ్ అయిపోయి ఎమ్మెల్యేల కింద కొనసాగుతారే తప్ప ఎవరైతే వ్యతిరేకిస్తారో వాళ్ళ విషయంలో నానా రాద్ధాంతం చేస్తారు. వాళ్ళు పత్రికలకు ఇచ్చిన వాళ్ళు, పేపర్లకు ఇచ్చిన వాళ్ళు, ఆ లీక్లు ఇచ్చిన వాళ్ళు అన్నీ వాళ్ళే. ఎమ్మెల్యే ఎందుకు పనిచేయడు, ఎమ్మెల్యే చేతగానే అవుతలేదు అని వీళ్ళు రకరకాలుగా చేస్తూ ఉంటారు. దానిలో భాగమే ఇప్పుడు కొలికపూడి శ్రీనివాస్ కోసం రకరకాలుగా మీడియాలో వస్తున్న కథనాలు అన్నమాట.
అక్కడుండే సామాజిక వర్గానికి ఈయనకి పడతలేదు. ఈయన కొంచెం స్వతంత్రంగా వ్యవహరించాలని, చదువుకున్నాడు కదా, చదువుకున్న తర్వాత స్వతంత్రంగానే వ్యవహరించాలనుకుంటాడు. ఎమ్మెల్యే పదవి అన్నదే ఒకవేళ వీళ్ళు నెగ్గించినా ఎవరిని నెగ్గించినా అక్కడ ఎస్సీ నాయకులనే నెగ్గించాలి. కొలికపూడి శ్రీనివాస్ కాకపోతే ఇంకో శ్రీనివాస్, ఎవరు వచ్చినా ఎస్సీలో అవుతారు తప్ప అది ఆ రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు, హక్కుని ఏ సామాజిక వర్గం కాలు రాయలేదు. మీరు ఆ సామాజిక వర్గం కాకుండా వేరే సామాజిక వర్గాన్ని పెట్టి మీరు అక్కడ ఎమ్మెల్యేల కింద నెగ్గించలేరు. అది మిగతా వారు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఒక మంచి విద్యావేత్తను, మంచి వాయిస్ ఉన్న వ్యక్తిని, రాబోయే తరాల్లో మంచి నాయకుడికి ఎదగవలసినటువంటి వ్యక్తిని మరి అన్యాయంగా అతని మీద మరి రూమర్స్ సృష్టించి రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాయి ఈ సామాజిక వర్గం. మరి తప్పకుండా ఇది అందరూ కూడా తెలుసుకోవాలి, ఏం జరుగుతుందో ఎస్సీ కాన్స్టిట్యూంట్ నియోజకవర్గాల్లో ఏం జరుగుతుందన్నది తెలుసుకోవాలి. అందుకే అంబేద్కర్ చెప్పాడు, కమ్యూనల్ అవార్డ్స్ కావాలన్నాడు అంబేద్కర్. తెలుసు, వీళ్ళ బానిసత్వంలో పనిచేస్తారు వీళ్ళు, కమ్యూనల్ అవార్డ్స్ 2 ఓట్లు కావాలన్నాడు. 2 ఓట్ల కింద ఉంటే అది పూనా ప్యాక్ట్, అది పెద్ద సబ్జెక్టు. అందువల్ల ఇలాంటివి జరుగుతాయని ఎప్పుడో ఊహించి చెప్పాడు ఆయన, ఊహించి చెప్పాడు, దాన్ని కానివ్వలేదు. రెండో రౌండ్ టేబుల్ సమావేశంలోనే దాన్ని సాధించాడు. దాన్ని గాంధీజీ అడ్డుకున్నాడు. ఆ అన్యాయం ఇప్పటికే దాకా జరుగుతుంది. చాలామంది పాపం ఏం చేయాలో తెలియక అలా బెండ్ అయిపోయి ఆయా పార్టీలకి లో పనిచేస్తున్నారే తప్ప వాస్తవాలు అయితే మరి స్వతంత్ర వ్యవహరించే పరిస్థితులు అయితే ఎస్సీ ఎమ్మెల్యేలకి లేదు, ఎక్కడా లేదు. ఏ పార్టీ అయినప్పటికీ, కాంగ్రెస్ అవనే, తెలుగుదేశం అవనే, వైఎస్ఆర్ కాంగ్రెస్ అవనే అలాగే ఉంటుంది. కాంగ్రెస్లో కొంచెం పర్వాలేదేమో, ఎందుకంటే నేషనల్ పార్టీ కాబట్టి, అంతే తప్ప తెలుగుదేశం వైఎస్ఆర్లో మనం అసలు ఊహించలేం. ఆ సామాజిక వర్గాలకు బెండ్ అయిపోయి అంటే వాళ్ళు నెగ్గింతారు, లేకపోతే అక్కడ టికెట్ తీసేస్తారు. చాలా నియోజకవర్గాలు చూడండి, మీరు గమనించండి, ఒక్కసారి ఎమ్మెల్యే అంటే నెక్స్ట్ టైం ఎమ్మెల్యే వద్దంటారు. పాయకరావుపేటలో అయితే మరి బాబురావు గారిని ఏం చేశారు, ఒక ఎంపీటీసీ ఛాలెంజ్ చేశాడు అక్కడ. వైఎస్ఆర్సీపీ చెందినటువంటి ఎంపీటీసీ ఛాలెంజ్ చేశాడు. నువ్వేమి ర్యాలీ పెడతావు, నేను ర్యాలీ పెడితే 1,00,000 మంది వస్తారు, నువ్వెంత నీ బతికెంత అన్న టైప్లో మాట్లాడాడంటే ఏ రకంగా ఎస్సీ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల పరిస్థితి ఉందో ఒకసారి గమనించాలని అందరినీ కోరుతున్నాను. నమస్కారం.